ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 30వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆత్మతో ప్రార్థన. ఆత్మతో ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందామని కీర్తన గ్రంథం 81వ కీర్తన 10వ వచనం. నీ నోరు బాగా తెరుము, నేను దాన్ని నింపెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, శుక్రవారం మనం ప్రార్థన గురించి నేర్చుకుంటున్నాం. ప్రార్థన అన్నిటికంటే ప్రాముఖ్యమైనదని గత వారం మనం నేర్చుకున్నాం. మరి అన్ని పనుల కంటే ప్రార్థన అతి ప్రాముఖ్యమైనటువంటిదని దేవుని వాక్యం ద్వారా మనం అనేక విషయాలు నేర్చుకుంటున్నాం. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పరుండే వరకు దేవునికి ప్రార్థించుట అనే ఆ అంశాన్ని పదే పదే మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థించుటలోనే సకల ఆశీర్వాదాలు ఇమిడి ఉన్నట్లుగా తెలుసుకున్నాం. దేవుని బిడ్డారా, ఇక్కడ చూసినట్లయితే నీ నోరు బాగా తెరుము, నేను దాన్ని నింపుతానని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కొందరు దేవుని సన్నిధికి వస్తారు కానీ ప్రార్థన చేయలేరు, స్తుతి చేయలేరు, ఆరాధన చేయలేరు, ఒక సాక్ష్యం చెప్పలేరు, దేవుని కోసం ఆ నోరు ఎప్పలేరు. మోగ దయ్యాలుగా మోగవారుగా కూర్చొని వెళ్ళిపోతూ ఉంటారు. అయ్యో ఎంత విచారం అండి. కొందరు ప్రార్థన చేట కూర్చుని వెంటనే ఆవలింతలు మొదలు పెడుతారు. ఈ పని దాస్యపు ఆత్మ పనియే, ఒక రకంగా దయ్యము పనే. మీరు ఆలోచించండి దేవుని బిడ్డలారా, ప్రార్థన కని కూర్చునక ముందు ఎక్కడ ఎంతసేపు ఊరకనే మాట్లాడినానో ఆవలింతలు రావు, మత్తు రాదు. ప్రభు సన్నిధిలో కొద్ది సమయం ప్రార్థించుదును అని తలంచి కూర్చున్న వెంటనే ఆవలింతలు మొదలవుతాయి. మనసునకు శరీరమునకు ఒక రకమైన మత్తు ఆవరించును. ప్రార్థన చేయుటకు ప్రభా యేసయ్యా అని ఉచ్చరించుట బహు కష్టతరముగా నుండి నోరు పెగలదు, మనసు కూడా దేవునిపై నిలకడగా నిలబడదు. కనుక వీరు ప్రార్థన చేయలేక స్తుతులు చెల్లించకుండా వెంటనే నిద్రకు ఉపక్రమింతురు, లేదా లేచిపోయి పనులను చూసుకుందరు. అయ్యో ఎంత విచారం అండి. దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, నీ పరిస్థితి ఎలాగుంది? జాగ్రత్తగా మీ ఆత్మను మీ మనస్సును గమనించండి. ప్రార్థన నిమిత్తం తెరవలేని నోరు మిగిలిన ఎన్నో విషయాల కొరకు నోరు తెరుచుదురు. ప్రార్థన కొరకు స్పష్టంగా నోరు తెరవకుండా ప్రార్థన మధ్యలోనే ఏదైనా జ్ఞాపకం వచ్చి ఎవరైనా పిలుచుటకు పెద్ద కేక వేసి పిలుచుదురు. ఎవరైనా గద్దించుటకు తిట్టుటకు నోరు తెరుచుదురు. వ్యర్థమైన మాట వాటిని మాట్లాడబోయినప్పుడు నోరు ధారాళంగా తెరిచి మాట్లాడుదురు.
గంటలు గంటలు ఈ మొబైల్ ఫోన్లు, సెల్ ఫోన్లతో మాట్లాడుతూ ఉంటారు. ప్రార్థించటకు, ప్రభుతో మాట్లాడటానికి సమయం ఉండదు. కానీ గంటలు గంటలు వాళ్ళ బంధువులతో, రక్తం సంబంధులతో, స్నేహితులతో వారు మాట్లాడుతూ వ్యర్థంగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. మనసుకు మత్తు అనిపించదు. కొంతమంది మరి ఎంత మాట్లాడినా ఏం మాట్లాడతాంలే అనుకోలేరు. గమనించారా? మరి ఆవలింతలు, మత్తు వచ్చుటకు గల కారణం, ఇటు పరిస్థితికి కారణం చిన్న సైజు దయ్యపు శక్తి అని చెప్పవచ్చును. ఇటు పరిస్థితి కారణం చిన్న సైజు దయ్యపు శక్తి అని చెప్పవచ్చును. గాలిలో సంచరించే అపవిత్ర శక్తులు నిన్ను ప్రార్థన చేయనీయకుండా అడ్డుకుంటాయి. ప్రార్థన ద్వారా దేవునితో నీవు మాట్లాడటకు ఇష్టపడవు. యేసు ప్రభా నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా, కృతజ్ఞతలు తండ్రి అనే మాటలు నోరు పెగల్పి స్పష్టంగా ఉచ్చరింపనివ్వు. ఎందుకంటే నోరు తెరిచినట్లయితే నీ జీవితం దేవుని ఆశీర్వాదాలతో నింపబడుతుంది. ఒక గుడ్డివాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి దావీదు కుమారుడా నన్ను కరుణించమని గట్టిగా పలికినప్పుడు ఆ త్రోవను జనసమూహం విడుచున్న యేసు ప్రభు వెంటనే నిలిచాడు. ఆ గుడ్డివానితో సంభాషించాను. నీకేమి కావాలని అడిగి అతన్ని గుడ్డితనం పోగొట్టాను. అందుకే సాతాను దేవుని బిడ్డలుగా పిలువబడే వారిని వారి మనోనేత్రాలు తెరవబడకున్నట్లు దేవునితో మాట్లాడినివ్వడు. మాట్లాడినిస్తే వారు గొప్ప మహిమాశక్తులను పొందుకుందరని సాతాను తెలుసును. దేవుని బిడ్డ, ప్రార్థన విషయంలో బహుజ్ఞానము, మెలకువ, బుద్ధి ఎంతో అవసరం. లేకుంటే దయ్యాలు యుక్తిగా మనలో పలు విధములైన మత్తులు కలిగించడం వల్ల ప్రార్థనకు కూర్చోలేము, కూర్చోనేమో నోరు విప్పలేము, ఏకాగ్రతతో ఎక్కువ సమయం ప్రార్థనలో ఉండలేము. ఇందుకు కారణం వాయుమండల సంబంధమైన అధిపతి వాని దురాత్మలు అనగా దయ్యాల ప్రభావం. నీ నోరు బాగా తెరువుము, నేను దాన్ని నింపుతానని కీర్తన 81 కీర్తన 10 వచనం చూస్తున్నాం అని ప్రియప్రభు మాట్లాడుతున్నాం. ప్రార్థన చేయుటకు, స్తుతులు చెల్లించుటకు, దేవుని వాక్యం సంభాషించుటకు నీ నోరు తెరువుము. ప్రార్థనలో దేవుని సన్నిధిలో నీ నోరు తెరిచే శక్తి కలిగి ఉండుము. స్థిరమైన విశ్వాసంతో ప్రభు నా ఎదుట ఉన్నాడు గనుక నేను మాట్లాడుదును. నోరు తెరిచి నీ సంగతులను వినయ విధేయతలతో ప్రభుకు చెప్పుకొనుము. ప్రార్థన ఆరంభించినప్పుడే వెంటనే ఏమి ప్రార్థించలో మనసులో స్మరణకు రాకుంటే మొదటగా నీ కన్నులు మూసుకొని ప్రభు నీ ఎదుట ఉన్నట్లుగా ఊహించుకొని విశ్వసించి నోరు తెరిచి యేసు ప్రభువా స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు ప్రభువా, యేసయ్యా నీకు స్తోత్రాలు స్తోత్రాలని ఉచ్చరించి ఉండుము. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మదేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకోవడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచర్యలో క్రమంగా పాలు పంపు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరం అనే దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన నీ గాయపడిన హస్తం ఉంచి శిరస్సు మొదలుకొని పాదం వరకు కల్వరి శిలువ రక్త ప్రవాహం ప్రవహింపజేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నారో వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ దయచేయండి. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నాయన ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహం ఘనంగా జరుగునుగాక. ఉద్యోగం లేని స్వదేశ విదేశాలను బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.